హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈ చూసారు చిన్న చిన్న బాక్సులు, వీటిల్లో సీడ్స్ పెట్టుకుంటానండి ట్రైల్ లాగా పెట్టుకొని తర్వాత షిఫ్ట్ చేసుకుంటానని. ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి వీటిలో రెండు రకాలు వేస్తే ఈ టబ్లో వచ్చేసి ఈ బాక్స్లో అయితే వచ్చేసి ఈ బాక్స్లో అయితే ఇంకా ప్రాపగేట్ అవ్వాలా, మరి జర్మినేషన్ రేట్ చాలా తక్కువ ఉందనుకుంటా, అందుకని అయితే రావట్లేదండి ఇవి. ఇదిగోండి, దీంట్లో కూడా వేసాను. ముందు ఏంటంటే నేను దేంట్లో నాకు దాంట్లో వేసేసిన తర్వాత అప్పుడు రీపాట్ చేసుకుంటాను. చాలా తొందరగా అయితే పెరుగుతాయండి. ఉన్న దాంట్లోనే అయితే మాత్రం పెరగవు. అదొకటి అబ్జర్వ్ చేసుకోండి. ఇది ఇలా చేశాను, ఇది ఒకటి వచ్చింది. ఇదిగోండి ఇలా వేసాను. ఇవన్నీ ఫ్లవర్ సీడ్సే. ఇది ఒకటి వేసాను. అలా వేసిన వరకు దాదాపుగా అన్నీ జర్మినేట్ వస్తాయండి. కాకపోతే కొద్దిగా లేట్ అవడం, ఎండలో ఇట్ల వల్ల కొన్ని వచ్చినవి కూడా మాడిపోతుంది. ఇదైతే కొత్తిమీర అండి, నాటు కొత్తిమీర. లాస్ట్ టైం కూడా మీకు అయితే వీడియో చేసి చూపించాను. ఈ సీడ్స్ అండి, ఇది ఇప్పుడు కూడా కనపడుతున్నాయి కదా, ఇవి కూడా ఫ్లవర్ సీడ్సే కనపడుతున్నాయా? ఈ ఫ్లవర్ సీడ్స్ ఇలా వేసుకున్న సీడ్స్ అన్నీ కూడా నేను తర్వాత పాట్లోకి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది వంగ, ఇది ఇది వేసుకొని తర్వాత ఇది రీపోర్ట్ చేశాను, మార్చేసాను. తర్వాత ఇది ఇది ఒకటి ఇలా అనేది మార్చేస్తూ ఉంటాను. మార్చేసుకుంటే వల్ల ఏంటంటే మీకు తొందరగా అయితే మొక్క బాగా పెరుగుతుంది. చూసారు కదా, అలా మార్చుకోండి. డైరెక్ట్గా అయితే మీరు సీడ్స్ ఏ టబ్లో వేయాలో దాంట్లోనే అయితే వేయబాకండి. అంటే తీగ జాతులు అయితే వేసుకోవచ్చు, ఎందుకంటే బీర, కాకర, సొర ఇలాంటివన్నీ కాబట్టి డైరెక్ట్గా అయితే వేసేవచ్చు. అవి అయినా కూడా చిన్నప్పుడే ఒక ఆకు స్టార్ట్ అయిన కాడి నుంచి మార్చేసుకోవచ్చు. అదేం చేయాలంటే మొక్క ఒకటే తీయకుండా సాయిల్తో పాటు అదే మట్టి కూడా వస్తుంది కదా, మట్టితో కూడా స్పూన్తోనో దేనితో లేకపోతే మన దగ్గర ఏదో పరికరం ఉంటుంది కదా, దాంతో కింద మట్టి నుంచే లేపుకొని తీసుకోవాలి. అప్పుడు మీకు జర్మినేషన్ అయితే బాగుంటుంది. తర్వాత మొక్క కూడా ఎదుగుదల అయితే చాలా బాగుంటుందండి. అలా చేయండి. ఇదండి ఈ టబ్లో మొత్తం కూడా మన వీటీజీ గార్డెనర్స్ ఫ్రెండ్స్కి ఇవ్వడం కోసం మార్నింగ్ గ్లోరీ సీడ్స్ అయితే వేసానండి. ఇది చక్కగా వచ్చేసి త్వరలోనే ఇచ్చేయాలి. ఇలా అయితే ఇచ్చేసుకోవచ్చు. ఇదిగోండి దీంట్లో కూడా వేసాను కొన్ని, అవి చాలా స్లోగా వస్తున్నాయి. ఇవి వచ్చినాయి అన్నీ కూడా ఇలా ఇచ్చేస్తాయి. ఇదిగోండి సీడ్స్ వచ్చినాయి. అంటే ఇది పెద్ద చెట్టు, ఇది మామిడి చెట్టు కాబట్టి దాంట్లో అయితే ఇచ్చేసుకోవచ్చు, సరిపోతుంది. అలా ఇచ్చేసుకొని ఇవన్నీ అయిన తర్వాత అవి వేరే వాళ్ళకి షేర్ చేసేయచ్చు. ఎందుకంటే అన్నీ మనం పెట్టుకోవడానికి పెద్ద పొలాలు అయితే కాదు కానీ మనకి అంత అవసరం లేదు. కాబట్టి నేను ఇప్పటికప్పుడు అలా చేసి సీడ్స్ లాగా ఇవి కూడా వేసాను చూడండి. ఇండిగో ఇండిగో మొక్కలు. ఈ ఇండిగో అని తెలుసు కదండి, హెయిర్ బాగా బ్లాక్గా గ్రోత్గా ఉంటుంది.
అంటే ఇది న్యాచురల్ అండి. ఇలాంటివి వాడుకుంటాం వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇది చూసారు, ఇది ఇండిగో అంటే చాలా వేసాను, అన్నీ వద్దులే అనేసి అడిగిన వాళ్ళకి ఇచ్చేసాను. ఇవి అయితే ఉన్నాయి. ఇంకా కావాలంటే ఇస్తానండి మీకు ఎవరికైనా కావాలంటే. దగ్గరలో ఉన్న వాళ్ళు కావాలంటే అడుగుతున్నారండి. ఇలా తాడిగడపలో ఉన్నారు. నాకు దొండ ఇది కావాలి, దుంప కావాలన్నారండి. సరే ఇస్తా అన్నాను. తర్వాత వాళ్ళు మెసేజ్ చేయట్లేదు, ఏం లేదు. ఆ దుంప అయితే వారి కోసం చూపిస్తాను. వారి కోసం అయితే రెడీగా తీసి ఉంచాను. ఇదిగోండి, పవన్ అని ఉండే పేరు, తాడిగడప దగ్గర ఉన్నారు, దుంప అడిగారు. సరే అనేసి తీసి పెట్టాను. ఇది చూడండి, తీసి పెట్టేసి కూడా స్ప్రౌట్స్ వచ్చేస్తున్నాయి, మొక్క వచ్చేస్తుంది. పాకలు కూడా వచ్చేసి తీగ వచ్చేస్తుంది. ఒకసారి నాకు మెసేజ్ చేసి కావాలని చెప్పారు. ఇంకొకసారి చూస్తే కానీ కంపల్సరీగా మీరు నాకు మెసేజ్ ఫార్వర్డ్ చేస్తే, నేను వచ్చేది బందర్ రోడ్డే కాబట్టి నేను గంగూరు నుంచి స్టార్ట్ అవుతానండి. తాడిగడప దగ్గర ఉన్నారు కాబట్టి మీరు ఎక్కడన్నా అడ్రస్ చెప్తే అక్కడ ఇచ్చేయటము, లేకపోతే వాళ్ళ దగ్గర మీరు తీసుకోవడం ఏదో ఒకటి చేయొచ్చండి. ఇది ఇది నాకు చాలా ఇష్టం అండి. ఇది చాలా బాగుంటుంది. క్రాకర్స్ అంటారు కదండి, ఇది నాకు చాలా ఇష్టం. మొన్న వెళ్ళినప్పుడు నాకు మనం బందర్ గ్రూప్ అడ్మిన్ అయిన దేవకి గారు అయితే చిన్న దాంట్లో పెట్టించారండి. చాలా హ్యాపీ అండి. మన దగ్గర లేని మొక్కలు వచ్చినాయంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అలాగే ఇది రోజు కూడా చేయమన్నారు. ఈ వర్షాలకి కొద్దిగా మట్టి అంతా తడిసిపోయి పడింది కాబట్టి అదంతా కొద్దిగా నేను ఆరబెట్టుకున్న తర్వాత సాయిల్ మిక్స్ చేసి రోజు ఎలా పాటింగ్ చేసుకోవాలి, దాని కేరింగ్ ఏంటనేది అది మీకు క్లియర్గా అయితే ఇస్తా. ఓకేనండి. ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్ అయితే నేను ఇస్తానే ఉంటున్నాను నా దగ్గర ఉన్న వాటితో. మీరు చూసారు ఈ సపోటా కూడా కాయలు కనపడుతున్నాయి మీకు. అది చెట్టు ఎంత ఉంది అనుకుంటున్నారు, అది స్టెమ్. అది నేను వద్దని చాలాసార్లు కాపు అయితే తీసాను, అయినా చూసుకోలేదు నేను, కాయలు తయారైపోయినాయి. ఇదిగోండి చూడండి, నా ఏలు కన్నా తక్కువ ఉంది ఇది మనం చూసారు కదా. ఏదైనా కానీ మీరు తెచ్చుకునే మొక్క కంపల్సరీగా ఏంటంటే నర్సరీకి వెళ్ళినప్పుడు గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అనేది తెచ్చుకోండి. ఈ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అనేది ఇది వచ్చేసింది. ఇదిగోండి ఇంకో మొక్క చూపిస్తాను. ఇదిగోండి, ఇది నాది సీడ్తో వచ్చిందనమాట. తీసేయటం నాకు ఇది లేక నచ్చక నాకు అలా పెట్టాను. ఇది దీని స్టెమ్ అయితే చూడండి, దానికన్నా చాలా లావు ఉంది నా ఏలు కన్నా.
స్టెమ్, కానీ ఈ సీడ్ సీడ్తో వచ్చింది కాబట్టి దీనికి ఇంకా ఫ్లవరింగ్ రాలేదు. ఫ్లవరింగ్ వచ్చి ఫ్రూటింగ్ రాలేదు. ఇది చూసాక ఇది చాలా చిన్నది కొమ్మ, పల్చటి కొమ్మ, అలా సరే కాపు వచ్చేసింది. ఇదండి, ఇది కూడా సీడ్తో పెట్టింది, పెట్టలేదు, వాలంటీర్గా వచ్చింది. సరే తీయటం ఇష్టం లేక అలా ఉంచేసాను, దానికి రాలేదు. ఇదైతే గ్రాఫ్టెడ్ అనమాట. ఇదండి గ్రాఫ్టెడ్, దీనికి పూత వచ్చింది చూడండి. గ్రాఫ్టెడ్ మొక్కలకి ఏంటంటే మనకి తీసుకొచ్చిన వెంటనే అయితే కాపు అయితే వచ్చేస్తుందండి. వేరే సీడ్తో వేసిన మొక్కలకైతే రావండి. అదొకటి అబ్జర్వ్ చేసుకొని మీరు తెచ్చుకునేటప్పుడు కంపల్సరీ గ్రాఫ్టెడ్ మొక్కలు తెచ్చుకోండి. గ్రాఫ్టెడ్ లేకపోతే ఎయిర్ ప్లాంట్ ఉంటే అలాంటివి తెచ్చుకోండి. అలాంటివి తెచ్చుకుంటే మీకు ఎప్పుడు ఫ్రూటింగ్ ఉంటుందండి. ఇదండి ఫ్రూటింగ్ ఇప్పుడే పూత మొన్నటిదాకా చూపించాను మీకు. ఇదిగోండి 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 కాయ ఆల్రెడీ కాయ ఉన్నాయి కదా, అయిపోయిన కాయలన్నీ కూడా కోసాము. తర్వాత మళ్ళీ ఇప్పుడన్నీ ఇదిగోండి పిందెలు స్టార్ట్ అవుతున్నాయి. స్టా పిందెల మీద ఉంది, ఇంకా పూత మీద ఉంది. ఇలాంటి గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తెచ్చుకోండి. తెచ్చుకుంటే మాత్రం మీకు బాగా వస్తుంది, కాపు ఎక్కువ ఉంటుంది. మీకు మనకి ఇప్పుడు ఎంతవరకు ఏంటంటే చాలా వరకు నాకు తెలిసినంత వరకు మనందరికీ కూడా చాలా సంవత్సరాల దాకా వెయిట్ చేసి కాపు వచ్చి చేసేదాకా మన టెర్రస్ గార్డెన్లో అంత ఓపిక ఉండదండి. కంపల్సరీగా మనం ఏం చేయాలంటే నేను గ్రాఫ్టెడ్ ప్లాంట్ తెచ్చుకుంటే మీకు తొందరగా కాపు వస్తుంది. కాపు అయితే ఒకటి రెండు కాయలు వచ్చినా సరే ఆ హ్యాపీనెస్ అనేది వేరే ఉంటుంది. కాబట్టి అలా చేసుకోండి. నేను ప్రతిసారి చూపిస్తాను అంటున్నా, ఎందుకంటే ఇది నా చాలా లక్కీనే అనాలి ఈ ప్లాంట్. ఇప్పుడు కాయలతోనే ఉంది. మన కోసం కొన్ని కాయలు అయినా సరే మళ్ళీ చూపిస్తున్నా, ఎందుకంటే నాకు నచ్చింది, పదే పదే చూడాలనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నాను కాబట్టి మళ్ళీ మీకు చూపిస్తూ ఉంటా. చూడండి ఇప్పుడు కాపు అయితే అసలుకే ఎంత విపరీతంగా ఉంది చూస్తున్నారా, ఇలా ఉంటుంది. చూడండి ఎక్కడ చూసినా ఉంటుంది అసలు, ఆకులు తక్కువ కాయ ఎక్కువ ఉంటుంది. గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తెచ్చుకుంటే ఏంటంటే ఇదిగోండి ఇది గజనం, ఇది దీన్ని కూడా ఫ్రూటింగ్ వచ్చేసిన వచ్చేసింది. అలాగే మీరు ఏదన్నా కానీ కంపల్సరీగా అది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, నర్సరీకి వెళ్తే మాత్రం గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కావాలని తెచ్చుకోండి. గ్రాఫ్ట్ అంటే మీకు ఇదివరకు చూపించాను, మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఈ మొదలకి ఇదిగోండి ఇక్కడ గ్రాఫ్ట్ చేశారు. గ్రాఫ్ట్ చేశారంటే ఇది వేరే మామిడి చెట్టు, అంటే ఇది రేరుగా చనిపోకుండా బతికేటువంటి మొక్కని మన నాటుగా వచ్చి పునాస కానీ లేకపోతే ఏదైనా కానీ సంథింగ్ ఏదైనా కానీ చెట్టు మామిడికాయది ఆ దీనికి అంటు కడతారు అనమాట. గ్రాఫ్టింగ్ అంటే అదే అంటు కట్టేది. అది తెచ్చుకుంటాం వల్ల మీకు వస్తుంది, చిగుర్లు వస్తుంది, కొత్తగా వస్తుంది కాబట్టి చూడండి. మనం నాటినప్పుడు చూపించాను నేను మీకు, ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు అప్పుడు కొత్తగా వచ్చేసి పూత కూడా స్టార్ట్ అవుతుంది. ఇది ఆల్ టైమ్ మ్యాంగో అండి, ఎప్పుడు ఉంటుంది. చూసారు కదా. తర్వాత మీకు మొన్న ఇది కూడా చూపించాను, మామిడి, కొండ మామిడి అని. ఇవి కూడా రేర్. మనం అసలు దీనికి తీసుకోవాల్సిన కేరింగ్ అయితే ఏమి ఉండదండి. పూత కూడా ఉంది చూడండి, రెండు కాయలు కూడా ఉన్నాయి అటు. ఇలాంటివి తెచ్చుకొని గార్డెన్లో పెట్టుకోండి, చక్కగా మనకి హ్యాపీగా ఉంటుంది. టెర్రస్ ఉన్నా పర్లేదు, లేకపోతే మిద్దె తోట అయినా సరే గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ మాత్రమే తెచ్చుకోండి. ఇవాళ ఏంటంటే నాకు తెలిసినంతవరకు గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ గురించి అయితే చెప్పాను అనుకుంటున్నా. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు అంతవరకు బాయ్ అండి.